హలో అందరికీ, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ అయితే చేయబోతున్నాను. దీనికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయించుకోవాలి. మనం నార్మల్గా చికెన్ కర్రీకి తీసుకునే విధంగా కాకుండా కొంచెం చిన్న సైజులో అయితే తీసుకోవాలి. ఈ చికెన్ను మంచిగా వాష్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని అందులో ఒక ఫుల్ నిమ్మకాయ అయితే వేసేయాలన్నమాట. దాని జ్యూస్ అయితే పిండేసుకోవాలి. ఇలా నిమ్మకాయ జ్యూస్ పిండిన తర్వాత అలాగే కొంచెం పసుపు, అలాగే నిమ్మకాయ రెండు కలిపి మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం నానబెట్టడం వల్ల ఉప్పును ఎక్కువగా పీల్చుకుంటుందన్నమాట. అలాగే ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక నేను one and half tablespoon అయితే కారం వేసుకుంటున్నాను. మీకు ఎంత స్పైసీనెస్ కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇందులోనే మళ్ళీ పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్. అలాగే ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. ఈ బియ్యం పిండి శనగపిండి ఎక్కువ వేసుకుంటే పైన కోటింగ్లా కనిపిస్తుంది అనమాట. నార్మల్గా వేసుకోవాలి. బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, క్రిస్పీనెస్ కోసం అనమాట ఈ రెండు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలు, అలాగే మనం నీట్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కర పచ్చిమిరపకాయలు కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసాం కాబట్టి బాగుంటాయి, అందుకోసం అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటిని వేసి ఒకసారి అయితే కలుపుకోండి. తర్వాత ఇందులోనే ఒక చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు వేసుకోకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ నేను వీడియో చూపిస్తున్నాను కాబట్టి కొంచెం చూడడానికి కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం అనేది యాడ్ చేస్తున్నాను. వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్, ఇంకా అంతకన్నా ఎక్కువ నానబెట్టుకున్నా బాగుంటుందన్నమాట. ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని అందులో ఒక్కొక్కటిగా మనము చికెన్ పీసెస్ అనేవి వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకుంటేనే బెస్ట్ అనమాట, ఎందుకంటే మనం మళ్ళీ ఈ ఆయిల్ని మనం యూజ్ చేయం కదా, అందుకోసం అయితే సరిపడినంత ఆయిల్ వేసేసుకొని కొంచెం గిన్నె అనేది ఈ విధంగా వెడల్పుగా ఉంటే అన్ని పీసెస్ అనేవి ఒకే రకంగా ఫ్రై అయిపోతాయి. మనము లోతు ఎక్కువగా ఉన్న బాండీలో ఫ్రై చేస్తే మనకు అన్నీ ఫ్రై కావన్నమాట. ఓన్లీ మిడిల్లో వేసినవి మాత్రమే ఫ్రై అవుతాయి, సైడ్లో ఉన్నవి అలాగే పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఈ విధంగా అన్నిటిని వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వేసేటప్పుడు నేను పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేయట్లేదు అనమాట, ఎందుకంటే మనకి ఈ చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై అయ్యేలోపు ఈ కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు చాలా బ్లాక్గా అయితే మాడిపోతాయి అన్నమాట. అందుకోసం అయితే వేయలేదు. ఒక సైడ్కి కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అనేది ఈ విధంగా నిదానంగా టర్న్ చేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు, కానీ ఆయిల్ వేస్ట్ కాకుండా ఈ విధంగా కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసి నేను డీప్ ఫ్రై చేస్తున్నాను.
మనం ఈ చికెన్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే ఓన్లీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. కానీ లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. మనకు లోపలతో లోపల మొత్తము ఈ ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి తీసేసుకుంటే మనకు చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది బయట కాకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకు మంచిగా అయితే ఫ్రై అయింది. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిగిలిన చికెన్ కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మిగిలిన చికెన్ కూడా ఇదే విధంగా వేసేసుకొని ఇవి ఒక సిక్స్టీ పర్సెంటేజ్ వరకు మనకు డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్ కనేసి ఆ సైడ్లో పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, ఇంట్లోనే ఈజీగా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే it's Pavani's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.